అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, హరమైన్ షరీఫైన్ యొక్క మహత్యాలు ఈ అంశం ప్రారంభించి మనం చాలా రోజులైంది. అందులో భాగంగానే ఈరోజు పుణ్యఫలాన్ని ఆశించి సందర్శించే మూడు మస్జిద్లలో మస్జిదుల్ హరాం కూడా ఒకటి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, పుణ్యఫలాన్ని ఆశించి కేవలం మూడు మసీదుల వైపునకు ప్రయాణం చేయవచ్చు. సవాబ్ దొరుకుతుంది, పుణ్యం వస్తుంది చెప్పేసి ఈ సంకల్పం చేసుకొని కేవలం ఈ ప్రపంచంలో మూడే మూడు మసీదులు వెళ్ళొచ్చు. ఇంకంతమించి దాని యొక్క సందర్శన మరి ఏ మసీదుకి వెళ్ళినా కూడా ఆ పుణ్యాలు రావు. అవి మస్జిదుల్ హరాం అంటే కాబేతుల్లా ఏదైతే ఉందో మక్కాలో, అక్కడ వెళ్ళడం వల్ల అల్లాహుతాలా పుణ్యాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది, దాని యొక్క సందర్శన. అలాగే మస్జిదే అక్సా మరియు నాయి మస్జిద్ అంటే మస్జిదే నవబీ, the Bukhari మరియు ముస్లింలో వచ్చి ఉంది హదీస్. ఈ మస్జిద్ల యొక్క సందర్శన చేయడం వల్ల మదీనాలో ఉన్నటువంటి మస్జిద్ నవబీ, అక్సా మసీదు, అలాగే ముందుగా కాబేతుల్లా పుణ్యఫలాన్ని ఆశించి ఈ మూడు మస్జిద్లలో అల్హమ్దుల్లా ఎక్కడికి వెళ్ళినా కూడా అల్లాహుతాలా పుణ్యాన్ని ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఈ హదీసు ద్వారా రూఢి అవుతున్నటువంటి మరొక విషయం ఏమిటంటే, పుణ్యఫలాన్ని ఆశించి కేవలం ఈ మూడు మసీదుల వైపునకు మాత్రమే ప్రయాణం చేయవచ్చు, అంతే తప్ప మరే ఇతర మస్జిద్ వైపునకు కానీ, మజార్ అనగా సమాధి వద్దకు సమాధి వైపునకు కానీ పుణ్యఫలాన్ని ఆశించి ప్రయాణం చేయడం షరియత్ పరంగా సరైనది కాదు. చూడండి, అల్హమ్దులిల్లా అల్లా దయ వల్ల మనం అంతా కూడా ఇక్కడ చేరుకున్నాము, ఫజర్ నమాజ్ చేశాము. దీని పుణ్యాలు, దీని బెనిఫిట్ అల్లా వద్ద వేరే ఉన్నాయి. కానీ సంకల్పంలో మార్పు వచ్చి ఇతర చోట్ల వెళ్ళడం వల్ల ఇప్పుడు చూడండి, మనం చూస్తున్నాము దర్గాలు దర్గాలు వెళ్ళడము, అక్కడ జరిగే షిర్కు కార్యక్రమ కార్యక్రమాల్లో పాల్గొనటము, స్వయంగా వారు సైతం షిర్కు చేయడం, ఇవేంటంటే వారి వినాశనానికి కారణం అన్నమాట.
అది అల్లా నుండి పుణ్యాన్ని ఆశించి మనం వెళ్తున్నామంటే మక్కాలో ఉన్నటువంటి కాబేతుల్లా మస్జిద్ హరాం వైపునకు, మదీనాలో ఉన్నటువంటి యొక్క మస్జిద్ నవబీ వైపునకు, అలాగే జెరూసలేములో బైతుల్ ముఖద్దస్లో ఉన్నటువంటి మస్జిద్ అక్సా వైపుకు పుణ్య సంకల్పంతో వీటికి ప్రయాణం చేయవచ్చు. ఇక్కడ పుణ్యం ఉంది. కాబట్టి సోదరులారా, మరొక సందర్భంలో హరమైన్ షరీఫ్ అనే మహత్యాల్లో మరొక విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా ఏంటంటే అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా మారు మారు కూడా కాబేతుల్లా యొక్క సందర్శన చేసుకుని వచ్చేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మన జీవితాలలో అల్లా సుబ్హానహు వతఆలా హజ్ మరియు ఉమ్రా చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.